అంటే ఇప్పుడు కాకినాడ పోర్ట్లో అరబిందో సంస్థ కొన్నది కేవలం నలభై ఒక శాతం వాటా మాత్రమే, మిగతా యాభై ఒక శాతం వాటా ఇప్పుడున్న ప్రభుత్వానిది అన్నట్టు కూడా వార్తలు వస్తున్న పరిస్థితి. ఏం చెప్తారు దాని మీద?
ఇప్పుడు నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటా మీకు ఎలా వచ్చింది?
ఓకే.
ఇంతకుముందు రాలేదేంటి? జగన్ వచ్చిన తర్వాతే అరవిందో ఎంటర్ అవ్వటం ఏంటి? జగన్ సీఎం అయిన తర్వాతే అసలు ఇప్పుడు ఈ విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కేవీ రావుని బెదిరించాడా లేదా? ఇవాళ సాయిరెడ్డి కేవీ రావుకు ఫోన్ చేసి విజయసాయిరెడ్డి విక్రాంత్తో మాట్లాడమని అన్నాడా లేదా? A P C M Jaganmohan Reddy K V రావుతో భేటీ అయ్యాడా లేదా? విక్రాంత్ చెప్పినట్టు చేయమన్నాడా లేదా? ఇప్పుడు మొత్తం వరుస పెట్టి వీళ్ళంతా ఆ కేసులో నిందితులు. ఏంటి విక్రాంత్ రెడ్డి, లేకపోతే విజయసాయి రెడ్డి, అరవిందో శరత్చంద్రారెడ్డి, ఇవాళ వీళ్ళంతా అందులో A one, A two, A three, A ఫోర్గా ఉన్న నేపథ్యంలో సిఐడి దీనిపైన సమగ్ర దర్యాప్తు జరపాలి. ఇవాళ కేవీ రావుకు జరిగింది, జిఎంఆర్కి జరిగింది, దేనిలో? కాకినాడ సెజ్లో. ఆయన బెదిరించారా లేదా? అంటే ఈరోజు kv rao ఫిర్యాదు చేశాడు, రేపు జిఎంఆర్ ఫిర్యాదు చేస్తాడా? ఎందుకంటే ఇవాళ బాధితులంతా ఇవాళ వెల్లువెత్తుతున్నారు. ఏది గత ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలకు పాల్పడిన వారు, గనులు దోపిడీకి చేసినటువంటి వాళ్ళు, మొత్తం ఇవాళ లక్షా డెబ్భై మూడు వేల ఫిర్యాదులు. ఏది అందులో సగం ఫిర్యాదులు భూ ఆక్రమణలు, భూ కబ్జాలు, ఇళ్ళ కబ్జా ఇవే కదా. వీటన్నిటిపైన ఇవాళ ప్రభుత్వం ఏదో నామకే వాస్తే ఫిర్యాదులు తీసుకుంటే కాదు, ఏదో మొక్కుబడిగా దర్యాప్తు చేస్తే కాదు, ఇక్కడ దుర్వినియోగమైన ప్రజాధనం మళ్ళా రాబట్టాలి, రెవెన్యూ రికవరీ యాక్ట్ ఉపయోగించాలి. అదే కాదు, ఇప్పుడు దీనిపైన ఉన్నత స్థాయి దర్యాప్తు జరిపి దుష్ట శిక్షణ జరగాలి. దోషులు ఏ స్థాయి వాళ్ళైనా సరే, ఎన్ని వేల కోట్ల సంపద ఉన్నళ్ళైనా సరే వాళ్ళకి జైళ్ళు ఇవాళ జైలు శిక్ష పడాలన్నమాట. ఈరోజు పెట్టినటువంటి కేసుల్లో కూడా నీకు త్రిబుల్ వన్ కూడా పెట్టారు. ఏంటి? ఫోర్జరీ ఉంది, మోసం, ఫ్యాబ్రికేషన్ డాక్యుమెంట్ల తయారీ. kv rao ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదులో ఇవాళ పెట్టినటువంటి సెక్షన్లలో చాలా తీవ్రమైన అభియోగాలు. త్రిబుల్ వన్ కూడా ఉన్న నేపథ్యంలో బిఎన్ఎస్ ఇవాళ ప్రజలు కోరుకుంటోంది ఒకటే, అతను ఏ స్థాయి నిందితుడైనా కఠినంగా శిక్షించాలి.